అందరికీ నమస్కారం. కృష్ణుడు గీతోపదేశం చేస్తున్నప్పుడు అర్జునుడు మాత్రమే విన్నాడని అనేది సరికాదు. ఇంకా మరి కొందరు విన్నారని మీకు తెలుసా? సనాతన ధర్మంలో అష్టాదశ పురాణాలు మాత్రమే కాదు, లెక్కలేనన్ని పౌరాణిక గ్రంథాలు ఉన్నాయి. అవి సమస్త మానవాళికి జ్ఞానభాండాగారాలు. వీటిలో ఒకటి భగవద్గీత. ఇది చాలా పవిత్ర గ్రంథంగా పరిగణించబడుతోంది. ఇది మాత్రమే కాదు, శ్రీమద్ భగవద్గీత ప్రపంచంలో అత్యధికంగా చదివే మత గ్రంథాలలో ఒకటి. మహాభారత కథ ప్రకారం శ్రీకృష్ణుడు యుద్ధభూమిలో అర్జునుడికి గీతను ఉపదేశిస్తున్నప్పుడు అర్జునుడితో పాటు మరో ముగ్గురు కూడా విన్నారు. ఆ వ్యక్తులు ఎవరో ఈరోజు తెలుసుకుందాం. హనుమంతుడు. కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడికి గీతను ఉపదేశిస్తున్నప్పుడు అర్జునుడితో పాటు అక్కడే రథంపై ఉన్న జెండాలో ఉన్న హనుమంతుడు కూడా గీతా ఉపన్యాసం విన్నాడు. మహాభారత కథ ప్రకారం భీముడికి హనుమంతుడు ఇచ్చిన వాగ్దానం ప్రకారం మహాభారత యుద్ధ సమయంలో పవనపుత్ర హనుమంతుడు అర్జునుడి రథం జెండాలో ఉండి రథాన్ని రక్షించాడు. కనుక గీతోపదేశం జరుగుతున్నప్పుడు హనుమంతుడు కూడా శ్రీమద్ భగవద్గీతను విన్నాడు. సంజయుడు ధృతరాష్ట్రుని ఆస్థానంలో సలహాదారు. ఆయనకు రథసారథి అయిన సంజయుడు కూడా గీతాబోధనను విన్నాడు. సంజయుడు మహర్షి వేదవ్యాసుడి నుంచి దివ్య దృష్టిని వరంగా పొందాడు. ఫలితంగా అతను ధృతరాష్ట్రుని ఆస్థానంలో సలహాదారు. ఆయనకు రథసారథి అయిన సంజయుడు కూడా కురుక్షేత్రలో జరిగిన యుద్ధానికి ప్రత్యక్ష సాక్షి. అక్కడ జరిగే వృత్తాంతాన్ని ధృతరాష్ట్రుడికి వివరించిన సంజయుడికి కూడా శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను ఉపదేశిస్తున్నప్పుడు దాన్ని వినే భాగ్యం ప్రసాదించాడు. దీంతోపాటు సంజయుడు కృష్ణుడి విశ్వరూపాన్ని కూడా దర్శించుకున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన విధంగానే ఆయన ఈ ఉపదేశాన్ని ధృతరాష్ట్రుడికి కూడా చెప్పాడు. ఇక మూడో వ్యక్తి బార్బరిక్. ఘటోత్కచుడు అహిలావతిల కుమారుడు బార్బరిక్ కూడా ఈ గీతోపదేశాన్ని విన్నాడు. అతను భీముడి మనవడు. మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు బార్బరిక్ కూడా యుద్ధంలో పాల్గొనడానికి బయలుదేరాడు. శ్రీకృష్ణుడికి ఈ విషయం తెలిసినప్పుడు బార్బరిక్ యుద్ధంలో చేరితే ఈ యుద్ధానికి ముగింపు ఉండదని అర్థం చేసుకున్నాడు.
ఎందుకంటే బార్బరిక్ ఎప్పుడూ ఓడిపోయే వ్యక్తి లేదా పక్షం వైపే నిలబడతాడు. కనుక బార్బరిక్ ఎవరు బలహీనంగా ఉంటే వారి వైపు పోరాడతాడు. అటువంటి పరిస్థితిలో పాండవులు బలహీనంగా మారినప్పుడు బార్బరిక్ వారి పక్షాన పోరాడేవాడు. కౌరవులు బలహీనంగా మారినప్పుడు బార్బరిక్ వీరి పక్షాన కూడా పోరాడేవాడు. ఈ విషయం శ్రీకృష్ణుడికి తెలుసు కనుక శ్రీకృష్ణుడు బ్రాహ్మణ రూపాన్ని ధరించి లీల చేసి బార్బరిక్ తలని దానం ఇవ్వమని అడిగాడు. నవ్వుతూ బార్బరిక్ తన తలని దానంగా కృష్ణుడికి ఇచ్చేశాడు. అయితే నువ్వు సామాన్య బ్రాహ్మడికి చెప్పాడు. దయచేసి నీ నిజరూపాన్ని నాకు చూపించమని కృష్ణుడిని బార్బరిక్ అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సంతోషించి తన అసలు రూపంలో కనిపించడమే కాదు, అదృశ్య రూపంలో ఈ యుద్ధం చూసే వరం కూడా ఇచ్చాడు. అందువల్ల శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను ఉపదేశిస్తున్నప్పుడు బార్బరిక్ కూడా దానిని విన్నాడు. తరువాత బార్బరిక్ ఖతుశ్యామ్ అనే పేరుతో పూజించబడుతున్నాడు. ఈ విషయాలు కొందరి పండితుల అభిప్రాయాలు, వారు తెలిపిన అంశాల ఆధారంగా మాత్రమే అందించాను. వీటిలో ఎలాంటి ప్రామాణికత ఉందనేది మీరు నిర్ధారించుకోండి. కాబట్టి కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు గీతోపదేశం చేస్తున్నప్పుడు అర్జునుడితో పాటుగా వీరి ముగ్గురు కూడా విన్నారని భావిస్తున్నాం. సర్వే జన సుఖినో భవంతు. Please like, share and subscribe.